నమస్తే, welcome to our channel. Andhra Pradesh C M Nara Chandrababu Naidu గారు యుఏఈ పర్యటన ముగించుకుని స్వదేశానికి రావడం జరిగింది. మరి ఈ యుఏఈ పర్యటనలో అమరావతిలో నిర్మించబోయే అతిపెద్ద లైబ్రరీకి శోభా గ్రూప్ సంస్థ వంద కోట్ల విరాళం ప్రకటించడం కూడా మనకు తెలిసిందే. మరి విరాళాలే కోట్ల రూపాయలు వస్తుంటే పెట్టుబడులు ఇంకెన్ని వస్తాయి? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో పరిశ్రమలు, పెట్టుబడులు అన్ని రాష్ట్రానికి వచ్చాయి. మొన్నే వచ్చింది కదా అని ఆగకుండా అటు తండ్రి యుఏఈ పర్యటన, ఇటు కొడుకు ఆస్ట్రేలియా పర్యటన. మరి ఈ యుఏఈ పర్యటనలో చూసుకున్నట్లయితే అమరావతిలో నిర్మించబోయే గ్రంథాలయానికి కోట్ల రూపాయల విరాళాలు. మరి విరాళాలే ఈ విధంగా కోట్ల రూపాయల్లో ఉంటే పెట్టుబడులు ఇంకెన్ని వస్తాయంటారు? ఈ పర్యటన పైన మీ అభిప్రాయం?
వాస్తవంగా వచ్చే నెల పద్నాలుగు పదిహేను తారీఖులు అంటే నవంబర్ పద్నాలుగు పదిహేను తారీఖుల్లో విశాఖపట్నంలో జరగబోతున్న సిఐఐ కన్వెన్షన్, అంటే మనం అచ్చ తెలుగులో మాట్లాడుకుంటే పెట్టుబడిదారుల సదస్సు, భాగస్వామ్య సదస్సు అంటారు. అంటే రాష్ట్ర ప్రభుత్వము పారిశ్రామికవేత్తలు పెట్టుబడిదారులతో కలిపి జరిగే ఒక పార్ట్నర్షిప్ సమ్మిట్. అక్కడ వివిధ సంస్థలకి అంటే వ్యాపారస్తులకి, పారిశ్రామికవేత్తలకి మా రాష్ట్ర ప్రభుత్వం మాకున్న వనరులు ఇవి, ప్రభుత్వ పరంగా మేము తీసుకొచ్చిన పాలసీస్ ఇవి, మా అధికార వ్యవస్థ ఇంత వేగంగా స్పందిస్తారు, మీ పెట్టుబడి ఇంత సురక్షితం, మా దగ్గర ఈ వనరులు ఉన్నాయి అని చెప్పని రాష్ట్రాన్ని పరిచయం చేసుకొని ఏ ఏ రంగాల్లో పెట్టుబడులకు ఆస్కారం ఉంది అనేది వాళ్ళకి వివరించి చెప్పి వాళ్ళ నుంచి పెట్టుబడులు స్వీకరిస్తారు. ఒక మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ కుదుర్చుకుంటారు. ఈ కుదుర్చుకున్న ప్రతి ఎంఓయు కూడా మెటీరియలైజ్ అవుద్దా అంటే అన్నిటికన్నీ కాకపోవచ్చు. ప్రాథమికంగా వాళ్ళు ఆసక్తి వ్యక్తం చేస్తారు. ఈ ప్రాథమిక ఆసక్తిని అసలు సిసలు పెట్టుబడి రూపంలోకి మరల్చగలగటం చాలా కీలకం. ఒక కంటిన్యూస్ పర్సుయేషన్ ఉండాలి. మరి మొట్టమొదటగా ఆ కన్వెన్షన్కి ఆసక్తి వ్యక్తం చేసే పారిశ్రామికవేత్తల్ని రప్పించాలి. ఒక పారిశ్రామిక సంస్థ అధిపతి తన టైము, తన ఎనర్జీ చాలా వాల్యూ అతనికి. ఎందుకంటే ఆయన మీద ఆధారపడి కొన్ని వందల కోట్లు, వేల కోట్ల సంస్థ నిర్వహణ జరుగుతూ ఉంటుంది. ఆయన టైము పూర్తి స్థాయిలో దానికోసం కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి పారిశ్రామికవేత్త దేశంలో ఉన్నా విదేశాల్లో ఉన్నా సరే వాళ్ళ టైము, వాళ్ళ ఎనర్జీని వాళ్ళు సాక్రిఫైస్ చేసి ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వ సంకల్పానికి అనుగుణంగా వాళ్ళ టైం ఇక్కడ వరకు కేటాయించుకొని ఇక్కడ వరకు ప్రయాణించి వచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పే మాటలు ఎందుకు వినాలి? అలా వినేలా ఆసక్తి కలిగించడం కోసం ఈ రాష్ట్రం పట్ల, ఈ పాలన పట్ల, ఈ పాలకుల పట్ల, వీళ్ళ విధానాల పట్ల, ఇక్కడున్న వనరుల పట్ల, ఇక్కడ ఉన్న భద్రత పట్ల వాళ్ళకి పరిచయం చేయటం ముఖ్యం. ఆ పని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు చేస్తున్నారు. వీళ్ళకి అనుగుణంగానే, వీళ్ళకి అనుబంధంగానే వీళ్ళ మంత్రివర్గంలో ఉన్న కొండపల్లి శ్రీనివాస్ గారు దావోసు, స్విట్జర్లాండ్ లాంటి, జూరిచ్ లాంటి ప్రాంతాల్లో ఆయన వివరం చెప్తా ఉన్నారు.
మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టరు, పరిశ్రమల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు, నారాయణ గారు, వాళ్ళు కూడా దక్షిణ కొరియా లాంటి దేశాల్లో పర్యటిస్తూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ లాంటి దేశంలో పర్యటించి వచ్చారు. అలాగే లోకేష్ గారు కూడా యూకేలో పర్యటించి వచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు యుఏఈలో పర్యటిస్తూ ఉన్నారు, పర్యటించి వచ్చారు నిన్న. అలాగే లోకేష్ గారు ఆస్ట్రేలియాలో పర్యటించి వస్తూ ఉన్నారు. అంటే వివిధ దేశాలలో వివిధ పారిశ్రామికవేత్తలతో కలిసి మా నేను సోన్సో రాష్ట్రానికి, భారతదేశంలో ఉన్న తూర్పు తీర ప్రాంతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రిని, నేను మంత్రిని. మా రాష్ట్రం ఈ విధంగా తూర్పు తీర ప్రాంతంలో ఉంటుంది, మాకు ఇన్ని వందల కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది, మాకు ఈ విధమైన హైవే కనెక్టివిటీ ఉంది, రైలు కనెక్టివిటీ ఉంది, పోర్ట్ కనెక్టివిటీ ఉంది, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఉంది, మా దగ్గర పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కావాల్సిన భూమి లభ్యత ఉంది, నీటి అవైలబిలిటీ ఉంది, మీకు కావాల్సిన పవర్ మేము అందిస్తాము, మీకు అనుమతులు చాలా వేగంగా ఇస్తాము, మా సమాజంలో మీ పెట్టుబడులకి చాలా భద్రత ఉంటుంది, మాది శాంతి భద్రతలు ప్రాపర్గా మెయింటైన్ అవుతున్న సొసైటీ, ప్రభుత్వ పరంగా మేము అవినీతికి ఆస్కారం లేని చాలా వేగవంతమైన నిర్ణయాలు అమలుపరుస్తూ ఉంటాము, మా అధికార యంత్రాంగం కూడా చాలా స్పాంటేనియస్గా స్పందించే బాధ్యత కలిగిన అధికార యంత్రాంగం మా దగ్గర ఉంది. అదే సందర్భంలో మీరు పెట్టే పెట్టుబడికి మా ప్రభుత్వ పరంగా మేము చేయగలిగే సహకారం ఇది, మీకు వీలైనంత సరసమైన ధరకి మీకు భూమి కేటాయింపు చేస్తాము, వేగంగా కేటాయింపు చేస్తాము అని చెప్పని రాష్ట్ర పాలసీస్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో ఉన్న వనరుల్ని, వీటన్నిటికి తోడు వివిధ దేశాల్లో, వివిధ రాష్ట్రాల్లో, వివిధ ప్రాంతాల్లో అద్భుతాలు సృష్టిస్తూ ఉన్నారు. మా రాష్ట్రానికి మేము పాలకులుగా వచ్చిన ఈ పదహారు నెలల కాలంలో ఈ ఈ సంస్థలు మా వాళ్ళ ఆసక్తి వ్యక్తం చేస్తూ మాతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. మా ప్రభుత్వ పరంగా వాళ్ళ ఆసక్తికి తగిన విధంగా మేము ఫెసిలిటేషన్ చేసేసాం. ఇన్ని లక్షల మందికి ఉపాధి కల్పించే పెట్టుబడులు మా రాష్ట్రానికి ఆల్రెడీ వచ్చాయి అని చెప్పని రాష్ట్రాన్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు, రాష్ట్ర బ్రాండింగ్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. మీరు మా దేశానికి రండి, మీ ఆసక్తి వ్యక్తం చేసే మీ ప్రతిపాదనతో మీ రాష్ట్రానికి వస్తే అక్కడ నుంచి మీ ప్రతిపాదన మా సొంతంగా భావించి మా సొంత దానికి ఎంత శ్రద్ధగా ఎంత వేగంగా అనుమతులు ఇచ్చుకుంటామో అంత శ్రద్ధగా, అంత వేగంగా, అంత పారదర్శకంగా మీకు కూడా అనుమతులు ఇస్తాము అని చెప్పని తమ పాలనని, తమ విధానాలని పరిచయం చేసుకుంటూ ఉన్నారు. ఇది చాలా కీలకం. కారణం ఏంటి అంటే విభజన జరిగిన రాష్ట్రం మనది. దక్షిణాదిలో ఈరోజు వచ్చిన వార్తలు చూసాం. ఇవాళ దేశం కల్లా దక్షిణాది కుటుంబాల అప్పుల్లో కూరుకుపోతూ ఉన్నాయి. అటువంటి దక్షిణాదిలో కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలు ఆ కుటుంబాల మీద, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కుటుంబాల మీద మరింత అప్పుల భారం ఉంది. అంటే అప్పులు అప్పు చేసి పప్పు కూడి తింటున్నారా అంటే కాకపోవచ్చు.
పిల్లల్ని చదివించుకోవటానికి, ఆ చదువుకున్న పిల్లలు మెరుగైన భవిష్యత్తును అందుకోవటానికి, తమ ఆర్థిక స్తోమత సహకరించుకున్న అప్పు తెచ్చైనా సరే పిల్లల్ని చదివించే కుటుంబాలు చాలా ఉన్నాయి. ఏదో ఒక రూపంగా అప్పుల పాలవుతూ ఉన్నాయి. దక్షిణాదిలో మిగిలిన రాష్ట్రాలతో కంపేర్ చేస్తే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా రాష్ట్రం తక్కువలో ఉంది. కొనుగోలు శక్తి పరంగా రాష్ట్ర జనాభా మన చుట్టూ ఉన్న ఇరుగు పొరుగు రాష్ట్రాలు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకతో పోల్చి చూసినప్పుడు మనం తక్కువలో ఉన్నాం. గ్రామీణ నేపథ్యం, వ్యవసాయాధారిత రాష్ట్రం, పారిశ్రామికీకరణ పెద్దగా లేదు. కానీ చదువుకుంటున్న లక్షలాది యువతున్నారు. వాళ్ళు ఉపాధి పొందాలి అని అంటే అయితే పక్క రాష్ట్రాలకో లేకపోతే పక్క దేశాలకో వలస వెళ్ళిపోవాల్సి వస్తుంది. అలా పని చేయగలిగే ఏజ్లో ఉన్న యువత మొత్తం వలసలు వెళ్ళిపోతూ ఉంటే గ్రామీణ ప్రాంతాల్లో, కుటుంబాల్లో, పట్టణ ప్రాంతాల్లో అయినా గ్రామీణ ప్రాంతాల్లో అయినా పెద్దలే మిగులుతూ ఉంటున్నారు. అలా ఈ వలసల ప్రక్రియ ఇదే విధంగా కొనసాగిన పక్షంలో మనకంటూ సొంత వనరులు సృష్టించుకొని మన దగ్గర ఉపాధి అవకాశాలు కనుక పెంచుకొని పోతే ఎండ్ ఆఫ్ the day రాష్ట్రం వృద్ధుల రాష్ట్రంగా మిగిలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండగా కోల్కతా సిటీని ఉద్దేశించి ఆయన డైయింగ్ సిటీ అని చెప్పని ఒక రిమార్క్ పాస్ చేశారు. అంటే కోల్కతాలో స్థానిక ఉపాధి అవకాశాలు లేక యువత మొత్తం మైగ్రేట్ అవుతూ ఉంటుంటే అక్కడున్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు అక్కడ పెట్టుబడులు పెట్టక, అంటే ఆ రోజుల్లో కమ్యూనిస్టు పరిపాలన కొనసాగుతున్న సందర్భంలో ఆయన వ్యాఖ్యలు చేశారు. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్తే ఈ కులం లేదు, ఆ కులం లేదు, ఈ వృత్తి లేదు, ఆ వృత్తి లేదు, ప్రతి వృత్తిదారుడు ప్రతి కులం కూడా పిల్లల్ని చదివించుకుంటా ఉన్నారు. చదువుకున్న పిల్లలు గ్రామీణ ప్రాంతాల్లో స్థిరపడటానికి సిద్ధపడరు. ఆ తల్లిదండ్రులు కూడా మా పిల్లలు మాలాగానే ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉండాలని కోరుకోవట్లా, మా పిల్లలు మాకన్నా మెరుగైన జీవన ప్రమాణాలు అందుకోవాలి అని వాళ్ళు ఆకాంక్షిస్తూ ఉన్నారు. దానికోసం తాము అప్పుల పాలైనా, తాము కష్టనష్టాలు ఎదుర్కొన్నా మా బిడ్డలకి మాకన్నా మెరుగైన భవిష్యత్తు ఇవ్వాలి అని తిప్పలు పడతా ఉన్నారు. మరి అటువంటప్పుడు అటువంటి వలసలు నివారించడం కోసం, గ్రామీణ ప్రాంతాలు వృద్ధుల శరణాలయాలుగా మారకుండా ఉండటం కోసం ఖచ్చితంగా పారిశ్రామిక పెట్టుబడులు రప్పించాలి. ఎక్కడికక్కడ స్థానిక ఉపాధి అవకాశాలు పెంచాలి. అలా పెంచని పక్షంలో రాష్ట్రం బాగుంటుంది, భవిష్యత్తు తరాలు బాగుంటాయి. ఇవాళ ఆ లక్ష్యం సాధించే క్రమంలోనే మాకు గనక మీరు అధికారం ఇస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఒక వాగ్దానం చేశారు. మరి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి అని అంటే కనీసం ముప్పై నలభై లక్షల కోట్ల పెట్టుబడులు రప్పించాలి.
మరి అన్ని పెట్టుబడులు రప్పించాలి అని అంటే రాష్ట్రాన్ని ఇతోధికంగా బ్రాండింగ్ చేయాలి. కాబట్టే పారదర్శకమైన పాలకులుగా మా ఘనతలు ఇవి, మీకు మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పని చిత్తశుద్ధితో, అంకిత భావంతో రాష్ట్రం పట్ల, రాష్ట్ర ప్రజల పట్ల, రాష్ట్ర యువత భవిష్యత్తు పట్ల ఏ పాలకులైతే స్పందిస్తూ ఉంటారో, ఆ దిశగా కృషి చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి ఒక గుడ్ గుడ్ will establish అవుద్ది. అలా ఎస్టాబ్లిష్ అయిన క్రమంలోనే శోభా గ్రూప్ లాంటి వాళ్ళు ఆ పాలకుల చిత్తశుద్ధి పట్ల వాళ్ళ వైపు నుంచి కూడా వాళ్ళ స్పందన వ్యక్తం చేస్తూ, వాళ్ళ స్పందనని వీళ్ళకి సానుకూలంగా స్పందిస్తూ, మీ చిత్తశుద్ధి పట్ల మేము కూడా ఇన్స్పైర్ అవుతూ ఉన్నాం, మా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ నుంచి మీకు ఒక వంద కోట్లు ఇస్తూ ఉన్నాం, కొత్తగా నిర్మాణం చేసుకుంటున్న మీ రాజధానిలో ఒక లైబ్రరీ, అధునాతన లైబ్రరీ నిర్మాణానికి మేము సహకరిస్తామని చెప్పని వంద కోట్ల రూపాయలు విరాళం ఇస్తూ ఉన్నారు. ఇవాళ ఒక అధునాతన లైబ్రరీ సమకూరుతుంది. కానీ లక్షలాది మందికి ఉపాధి కల్పన సాధించాలి అని అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే ఇవాళ దేశ విదేశాల్లో రాష్ట్రాన్ని ప్రమోట్ చేయాలి. ఇవాళ భారతదేశంలో పెట్టుబడి పెట్టాలి అని ఆలోచించే ఏ పారిశ్రామికవేత్త అయినా, పెట్టుబడిదారుడైనా అతని అల్టిమేట్ డెస్టినీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావాలి అని చెప్పని వచ్చే నెలలో జరగబోయే నవంబర్ పద్నాలుగు పదిహేనో తారీఖు జరగబోయే సిఐఐ కన్వెన్షన్ అనేది రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా, రాష్ట్ర యువత భవిష్యత్తు దృష్ట్యా ఒక గేమ్ చేంజర్గా కా మారబోతుంది అనేది వాస్తవం. నూటికి నూరు పాళ్ళు రాష్ట్ర యువత ఇరవై లక్షల ఉద్యోగ కల్పన హామీ, ఆ హామీని నమ్మే యువత ఎన్డీఏ కూటమికి ఇంతటి ఘన విజయం కట్టబెట్టింది. మరి ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకునే దిశగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి అనుగుణంగానే పారిశ్రామిక వర్గాలు కూడా స్పందిస్తూ ఉన్నాయి. రేపు నవంబర్ పద్నాలుగు పదిహేను తారీఖుల్లో మరిన్ని ప్రకటనలు, ఒక రకంగా ఇప్పటికీ మొన్న గూగుల్ డేటా సెంటర్ ప్రకటన విశాఖపట్నాన్ని ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశం చేసింది. కానీ రేపు జరగబోయే సిఐఐ కన్వెన్షన్ అనేది భారతదేశంలో ఉన్న మిగిలిన రాష్ట్రాలు, అలాగే మిగిలిన దేశాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక రోల్ మోడల్గా తీసుకోవటానికి తగిన భూమికని రేపు జరగబోయే సిఐఐ కన్వెన్షన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేస్తుందనేది వాస్తవం.
సార్, సిఐఐ సమ్మిట్ ఎంత ఇంపార్టెంటో మీరు చెప్తున్నారు సార్. దీని గురించే ఎస్పెషల్గా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి విదేశీ పర్యటన చేస్తున్నారు. ఆ విదేశీ పర్యటనల పైన కూడా ఇది ఒక జల్సాల పర్యటన అంటూ రాష్ట్రంలో ప్రతిపక్షమైన వైసీపీ చేస్తున్నటువంటి విమర్శలపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే మనకి ఒక సామెత ఉంది, కోతి కోతి నువ్వు ఎందుకు పుట్టావే అంటే చక్కగా ఉన్న వాళ్ళని చూసి ఎక్కిరించడానికి అందంట. అలాగే ఐదు సంవత్సరాలు పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా తీరు, ఆ పార్టీ వాళ్ళు ఎంచుకున్న విధానాలు, రాష్ట్ర యువత పట్ల వాళ్ళు ఎంత బాధ్యతగా వ్యవహరించారనే దాని పట్ల ఒక అనుభవం ప్రజలకి స్పష్టంగా వాళ్ళకి వాళ్ళకి కలిగింది కాబట్టే నూట యాభై ఒక స్థానాల నుంచి వైసీపీ పార్టీని పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. అయినా సరే మా విధానాలు మార్చుకోం, మేము ఇదే విధమైన సంకుచితపు విమర్శలకే కట్టుబడి ఉంటాము అని చెప్పనే వైఖరి వైసీపీ ప్రదర్శించినంతకాలం వాళ్ళ పార్టీని వాళ్లే, కేసీఆర్ గారు చెప్తుంటారు కదా, వంద అడుగుల లోతున గుంట తీసి బొంద పెట్టాలి అని చెప్పని, ఆ క్రమంలో వైసీపీ పార్టీని వాళ్ళకు వాళ్లే బొంద పెట్టుకుంటా ఉన్నారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.